Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. అలాగే బంగారం కొనుగోలు చేసే వాళ్ళకి భారీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సాయంత్రానికి ఈ వీడియోలో బంగార ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో ఎంకరేజ్ చేసినట్టు, సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల తొంభై రూపాయలు అయితే ఉంది. గ్రామ్ మీద అరవై రూపాయల వరకు అయితే తగ్గింపు ధర చేసుకునేది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి నిన్నైతే కనుక నూట యాభై రూపాయలు నింది, గ్రామ్ ఏడు వేల నూట యాభై రూపాయలు నింది. చూసారు కదా, అరవై రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఆరు వేల ఏడు వందల ఇరవై రూపాయలు అయితే ఉంది. పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై వేల తొమ్మిది వందలు అయితే ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ బంగారం చొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చి డెబ్బై ఏడు వేల మూడు వందల యాభై రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. అలాగే ఒక గ్రామ్ చూసుకుంటే కనుక ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఏడు వేల ఏడు వందల ముప్పై ఐదు రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి తొంభై తొమ్మిది వేల ఐదు వందలు అయితే ఉంది. కేజీ మీద ఐదు వందలు కూడా తగ్గింపు ధర చేసుకునింది వెండి కూడా. చూసారు కదా, బంగారు ధరలు, వెండి ధరలు భారీగా దిగొచ్చాయి. ఇంకా తగ్గుతాయి అనేసి ఆలోచిస్తున్నారన్నమాట.